ఏడు. కమ్యూనిస్టులని కూడా ప్రేమించాలి. యూదులలో ఒక కల్పిత కథ ఉంది. ఇశ్రాయేలీయుల పితరులు ఐగుప్తు విమోచనానంతరం ఐగుప్తీయుల ఎర్ర సముద్రములో మునిగిపోయారు. ఆ సమయములో ఇశ్రాయేలీయులు చేసిన ఉత్సాహగానముతో దేవదూతలు కూడా ఏకీభవించారట. అప్పుడు దేవుడు దూతలతో ఇలా అన్నాడు. వారు యూదులు గనుక తమ విమోచనను బట్టి ఆనందిస్తున్నారు. అయితే మీరు వారికంటే ఎక్కువ జ్ఞానం గలవారు కావాలి. ఐగుప్తీయులు నా చేతి సృష్టి కారా? నేను వారిని ప్రేమిస్తున్నాను గదా! వారి దుర్మరణము నాకు బాధ కలిగిస్తున్నదని గ్రహించలేకున్నారా? పూర్వం యెహోషువ యెరికో ప్రాంతములో ఉన్నప్పుడు అతడు కన్నులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకొని యున్న ఒక దేవదూత అతని ఎదుట నిలిచి ఉంది. యెహోషువ ఆయనతో, నీవు మా పక్షంగా నున్నవాడివా లేక మా విరోధుల పక్షముగా నున్నవాడవా అని అడుగగా ఆయన కాదు అన్నాడు. గ్రహించుటకు ఇది కష్టముగా నున్నది. మానవులు చెప్పరు గాని ఈ దేవదూత పరలోక పరలోకం నుండి వచ్చినవాడు. పరలోకములో ఉన్నవారు సమస్తాన్ని గ్రహిస్తున్నారు. కాబట్టి పక్షపాతం లేకుండా అందరినీ కనికరిస్తున్నారు. ఈ లోకములో నున్న మనం కమ్యూనిజాన్ని తప్పక ఎదిరించాలి. అది దౌర్జన్యాలకు, చిత్రహింసలకు ప్రతీతి. అయితే క్రైస్తవులు సామాన్యులు కారు. వారు దేవుని పిల్లలు. కావున కమ్యూనిస్టు జైళ్లలో అనుభవించిన హింసలు కమ్యూనిస్టులను ద్వేషించడానికి దారి చూపలేదు. వారు దేవుని సృష్టి. నేనెలా వారిని అసహ్యించుకోగలను? అలాగని నేను వారితో స్నేహము చేయలేను. స్నేహానికి హృదయాన బంధం కావాలి. కమ్యూనిస్టులతో నాకా నాకా ఐకమత్యం లేదు. కారణం దేవుడంటే వారు అసహ్యించుకుంటారు. అయితే నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను. నీవు కమ్యూనిస్టుల పక్షంగా నున్నవాడవా లేక వారికి విరోధంగా నున్నవాడవా అని ప్రశ్నిస్తే నా జవాబుకు కొంచెం తికమక పడాలి. అయితే నేను క్రీస్తులో నున్నవాడను. అంచేత కమ్యూనిస్టుల కమ్యూనిస్టులు భయంకర దోషాలు చేసిన వారై నా వారిని ప్రేమిస్తూ వారు క్రీస్తు యొద్దకు వచ్చి రక్షింపబడాలని కోరుతున్నాను. కమ్యూనిజం మానవజాతికి ప్రమాదాన్ని తెచ్చే భయంకర సిద్ధాంతం. నేను దానికి ప్రతికూలం. అది అంతరించి పోయేదాకా నా పోరాటాన్ని వదలను. నా క్రీస్తు ప్రభువు కమ్యూనిస్టులని ప్రేమిస్తున్నాడు. ప్రతి వ్యక్తిని ప్రేమిస్తున్నానని ఆయనే చెప్పాడు. తొంభై తొమ్మిది గొర్రెలని విడిచి తప్పిపోయిన ఒక దాన్ని వెతకడానికి వెళ్ళమని చెప్పాడు. ఆయన అపోస్తలులు, క్రైస్తవ బోధకులంతా ఇట్టి సార్వత్రిక ప్రేమను గురించి బోధించారు.
భక్తుడైన మెకారీ ఇలా గన్నాడు: ఒక మనుష్యుడు మానవులందరినీ ప్రేమించి ఒకని మాత్రం ప్రేమించ ప్రేమించనంటే ఆ విషయంలో అతడు క్రైస్తవుడు కాడు. భక్తుడైన అగస్టిన్ ఇలా అన్నాడు: ఒకవేళ మానవ జాతి అంతా నీతిగలదై యుండి ఒక మనుష్యుడు మాత్రమే పాపాత్ముడై యున్నా ఆ ఒక్కని కోసమైనా క్రీస్తు శిలువ శ్రమలు భరించియుండును. క్రైస్తవ బోధ తేటగా ఉంది. కమ్యూనిస్టులు కూడా మానవులే. కనుక క్రీస్తు వారిని కూడా ప్రేమిస్తున్నాడు. అలాగే క్రీస్తు మనస్సు కలిగిన ప్రతి వారు ప్రేమిస్తున్నారు. మనం పాపాన్ని ద్వేషించినప్పటికీ పాపిని ప్రేమిస్తున్నాం. కమ్యూనిస్టుల పట్ల మనకున్న ప్రేమను బట్టి క్రీస్తుకు వారి పట్ల ఉన్న ప్రేమను తెలుసుకొన తెలుసుకోగలుగుతున్నాం. జైళ్లలో నున్న క్రైస్తవులు కాళ్ళకు యాభై పౌండ్ల ఇనుప గొలుసులు వేసి, ఎర్రగా కాలిన ఇనుప కడ్డీలతో కమ్యూనిస్టులు వారిని గాల్చుతూ, గొంతులో ఉప్పు వేసి గ్రుచ్చి నీళ్లు పోయకుండా అలాగే ఉంచడం నేను కళ్ళారా చూచాను. ఆకలి బాధ చేతను, కొరడా దెబ్బల చేతను, భయంకరమైన చలి చేతను బాధింపబడుతూ కూడా కమ్యూనిస్టుల కోసం ప్రార్థించడం కూడా నేను చూచాను. మానవ మాతృలకు అది అసాధ్యం. మన హృదయాల్లో కుమ్మరించబడింది క్రీస్తు ప్రేమ. కొంతకాలానికి మమ్మను హింసించిన వారిలో కొందరు జైలు పాలయ్యారు. కమ్యూనిస్టు దేశాల్లో వారు తమ శత్రువులని పట్టి ఎలా ఖైదులో వేస్తారో అలాగే కమ్యూనిస్టులని కమ్యూనిస్టు అధికారులని కూడా జైల్లో వేశారు. ఇదివరకు హింసించిన వారు, హింస నొందిన వారు అంతా ఇప్పుడు ఒకే గదిలో ఉన్నారు. క్రైస్తవేతరులు వారిని ద్వేషించి కొట్టారు గాని క్రైస్తవులు వారిని ప్రేమించి కాపాడారు. విశ్వాసులు తమకు దొరికే కొంచెము రొట్టె ముక్క, మందులు సైతం వారు పుచ్చుకోక తమను ఇదివరకు హింసించిన కమ్యూనిస్టులకు అందించడం నేను చూచాను. క్రైస్తవ ప్రధానమంత్రి యూలియు మానేయు తాను కమ్యూనిస్టు జైల్లో మరణించక ముందు ఇలా పలికాడు: ఒకవేళ మన దేశంలో కమ్యూనిస్టులు ఓడిపోయే పక్షంలో ప్రజలు అసంఖ్యంగా వారిపై పగ సాధించడానికి లేస్తే హింసకులైన కమ్యూనిస్టుల్ని రక్షించే బాధ్యత ప్రతి క్రైస్తవుని మీద ఉంటుంది. నేను నూతనంగా రక్షింపబడిన దినాల్లో ఎక్కువ కాలం బ్రతుకలేనని తలంచాను. నేను త్రోవలో నడుస్తుండగా ప్రజలని చూచి వారి రక్షణను గూర్చి తలంచినప్పుడు నా దేహంలో బాధ కలుగుచుండేది. సంఘంలో ఎవరైనా ఒకరు పాపం చేస్తే నేను గంటల కొద్దీ ఏడిచేవాడను. అందరూ రక్షింపబడాలనే ఆశ నా హృదయంలో ఇదివరకే నిలిచి ఉన్నది. కమ్యూనిస్టుల రక్షణ కొరకైన ఆశ కూడా అంతే.
మేం ఏకాంతంగా బంధించబడినప్పుడు ఎక్కువ ప్రార్థించలేకపోయాం. ఆకలి బాధచేత, నిద్రమత్తువల్ల మేం మూర్ఖుల మూర్ఖుల్లా ఉన్నాం. మా శరీరాలు అస్థిపంజరాలై పోయాయి. ప్రభు ప్రార్థన కూడా మాకెంతో దీర్ఘమైనదిగా కనిపించింది. నా ప్రార్థన తరచుగా యేసూ, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని మాత్రమే చెప్పగలిగేవాడను. ఒక దినాన యేసు ప్రభు వద్ద నుండి నాకు జవాబు వచ్చింది. నీవు నన్ను ప్రేమిస్తున్నావా? నిన్ను నేను ఎలా ప్రేమిస్తున్నానో చూపిస్తా. ఆ క్షణంలోనే నా హృదయం అగ్నితో దహించుకొని పోయినట్లయింది. ఎమ్మాయికి వెళ్ళిన శిష్యులతో యేసు మాట్లాడినప్పుడు వారి హృదయాలు మండాయి. నాది కూడా అదే అనుభవం. మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని ఇచ్చినవాని ప్రేమను నేను అనుభవించాను. కమ్యూనిస్టులు ఎంత చెడ్డవారై నా దేవుడు వారిని ప్రేమిస్తున్నాడు. కమ్యూనిస్టులు బహు ఘోర కృత్యాలు చేశారు, ఇంకనూ చేస్తూనే ఉన్నారు. అయినా క్రీస్తు ప్రేమ జయిస్తూనే ఉంది. ఆయన ప్రేమ మరణమంత బలమైంది. అగాధ సముద్ర జలం ఆ ప్రేమను ఆర్పజాలదు. నదీ ప్రవాహాలు దాన్ని ముంచివేయజాలవు. ఒక దైవ సేవకుని నేనున్న గదిలోనే వేశారు. అతడు మరణావస్థలో ఉన్నాడు. అతని ముఖ అతని ముక్కు నుండి, శరీరం నుండి రక్తం కారు పారుచుంది. కమ్యూనిస్టులు అతన్ని బహు భయంకరంగా దెబ్బలు కొట్టారు. మేము అతన్ని కడిగాము. కొందరు ఖైదీలు కమ్యూనిస్టులను దూషించారు. గాని అతడు దయచేసి వారిని దూషించవద్దు, మౌనంగా నుండండి, నేను వారి కోసం ప్రార్థించాలని కోరుచున్నాను అన్నాడు. జైల్లో కూడా మేము ఆనందంగా ఉన్నాము. గడిచిన నా పద్నాలుగు సంవత్సరాల జైలు జీవితాన్ని గురించి నేను తలంచినప్పుడు అది కొన్ని పర్యాయాలు బహు ఆనందకరంగా ఉన్నట్లు అనిపిస్తుంది. మా జత ఖైదీలు, కావలి వారు మా సంతోషాన్ని చూచి విస్మయమొందేవారు. మేం పాటలు పాడినందుకు వారు దెబ్బలు కొట్టినా పాడుతూనే ఉండేవాళ్ళం. వారు మమ్మునాపలేక పోయేవారు. జైల్లో విశ్వాసులు సంతోషంగా గంతులు వేశారు. ఇటు వంటి ఘోర పరిస్థితిలో కూడా వారు సంతోషించడం ఎలా సాధ్యం? బాధ నొందిన యోబులా వారున్నారు. కానీ తుదకు యోబు ఎలా రెండంతల దీవెనలు పొందాడో నేను తెలుసుకున్నాను. బీద లాజరులా నా చుట్టూ ఆకలి బాధతోనూ, పుండ్ల బాధతోనూ అనేక విశ్వాసులుండేవారు. అయితే దేవదూతలు వారిని పరలోకానికి తీసుకుపోతారని గ్రహించాను. వారి యెడల ప్రత్యక్షపరచబడబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నతగినవి కావని గ్రహించి ఆనందించాను.
మేము సంతోషించడానికి మరో కారణముంది. భక్తులని హింసించిన సౌలు ఎలా భక్త పౌలుగా మారిపోయాడో అలాగే మమ్మను హింసించిన కొందరు కూడా మార్పు చెందారు. మేము రహస్య పోలీసు ఉద్యోగులకు సాక్ష్యమిచ్చినందున వారిలో కొందరు ప్రభువును అంగీకరించారు. దాన్ని బట్టి వారు జైల్లో ఉన్న శ్రమలని సంతోషంగా అనుభవించారు. జైల్లో మమ్మను కొరడాలతో కొట్టిన అధికారులు కూడా సువార్త విని ఫిలిప్పీ పట్టణ చెరసాల అధికారి అడిగిన ప్రశ్నలా రక్షణ పొందడానికి నేనేం చేయాలి? అని అడుగుతారేమోనని కనిపెట్టాము. చెరసాలలోనే వారి పట్ల మాకున్న బాధ్యతను గ్రహించాము. వారిచేత హింసింపబడడము ద్వారానే వారిని ప్రేమించడానికి నేర్చుకున్నాం. నా బంధువులు అనేకులని చంపివేశారు. అయినా నా ఇంటిలోని వారిని చంపిన నరహంతకుడు రక్షింపబడ్డాడు. కమ్యూనిస్టులకు సువార్త నందించే ఏర్పాట్లు మా చెరసాలలోనే ప్రారంభమైనాయి. చీమ చూపుకు మన చూపుకు ఎంత వ్యత్యాసం ఉందో మన చూపుకు దేవుని చూపుకు అంత భేదం ఉంది. మానవరీతిని మాట్లాడితే విశ్వాసుల్ని సిలువలకు కట్టి మనుష్య మలాన్ని వారి మీద చల్లటం బహు భయంకరమైన సంగతి. అయితే హతసాక్షులు పొందుతున్న మహాశ్రమలని బైబిలు చులకని శ్రమలు అంటుంది. పద్నాలుగు సంవత్సరాలు జైలు జీవితం మాకెంతో దీర్ఘకాలంగా కనబడింది. అయితే బైబిలు కొంచెం కాలం అంటుంది. దీన్ని బట్టి మనం కమ్యూనిస్టుల ద్వారా పొందుతున్న మహాశ్రమలు దేవుని దృష్టిలో స్వల్పంగా ఉన్నాయి. వీరి దౌర్జన్యం ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటికి అర్ధ శతాబ్దం గడిచిపోయినా వెయ్యి సంవత్సరాలు ఒక దినంలా ఉన్నాయన్న ఈ కాలము దేవుని దృష్టిలో ఒక క్షణంలా ఉంది. వారు రక్షింపబడడానికి ఇంకా వీలుంది. పరలోక ద్వారాలు కమ్యూనిస్టుల కోసం ఇంకా తెరుచుకునే ఉన్నాయి. వారి కోసం దీపం ఇంకా వెలుగుతూనే ఉంది. అందరిలా వారు కూడా పశ్చాత్తాపం పొందవచ్చు. ప్రేమే కమ్యూనిస్టులని మారుస్తుంది. ద్వేషం అంధత్వాన్ని కలిగిస్తుంది. హిట్లర్ కమ్యూనిస్టులకు విరోధంగా ఉంటూ వారిని ద్వేషించాడు. అందువల్ల వారిని ఓడించడానికి బదులు లోకంలో మూడవ భాగాన్ని వారే స్వాధీనపరుచుకునేలా చేశాడు. చెరసాలలో మేము కమ్యూనిస్టులకు సువార్తనందించే ఏర్పాట్లను గురించి ప్రేమతో తలపోశాము. కమ్యూనిస్టు నాయకులను గురించి కూడా తలంచినాము. అనేక సంఘ నాయకులు సంఘ చరిత్రను అంత బాగా చదివినట్లు లేదు. నార్వే దేశం క్రీస్తు కోసం ఎలా సంపాదించబడింది? రాజైన ఓలఫ్ను ముందు సంపాదించడం వల్లే కదా! మొదట వ్లాదిమిర్ రాజును సంపాదించడం వల్ల రష్యా దేశానికి సువార్త అందింది. హంగరీ దేశపు రాజు సైఫన్ను సంపాదించడం వల్ల హంగరీని క్రీస్తు కోసం సంపాదించడం జరిగింది. అట్లే కమ్యూనిస్టు నాయకులని క్రీస్తు కోసం సంపాదిస్తే వారి వల్ల కమ్యూనిస్టు దేశాలు మారిపోవచ్చు.